సైకిల్ కేసు సహాయం చేయాలా?
చేస్తాం సార్. ఈ సంవత్సరం జగన్ కేసి మనకి ఏం సాయం చేయలేదు.
ఆ? లేదు లేదు,
అది అది అది
పథకాలు ఏమో వచ్చినాయి, దానివల్ల మన ఆదాయం లేదు, మనకి ఇల్లు వాకిలు సరిగా వేయలేదు. మనకు అపార్ట్మెంట్ కాకుండా మనకి ఏదో కాలనీగా విడిగా కట్టియాలి. మాకు మీ అపార్ట్మెంట్లో ఉండలేము. ఎంత కూడా పిట్టలో నక్కలో పిల్లిలో కాల్చుకొని తింటాం. అది అపార్ట్మెంట్లో కాల్చుకుంటే వదులుతారా? పెద్ద గొడవలు అవుతుంది. మేమంటే ఆడ మొగ పిల్లకలు అందరూ తాగుతారు. గబ్బని ఒకవేళ తాగి అపార్ట్మెంట్లో కల్ప చేస్తూ ఉంటారా?
ఉండదు.
మేమంటే రేడియోలు పెట్టి డాన్స్ నైట్ 1 గంట 2 గంటలు అయితే డాన్స్ చేస్తూనే ఉంటాం.
డ్యాన్స్ చేసుకుంటారు.
అట్లా చేస్తే వదులుతారా? అంటే మా హ్యాపీ న్యూ ఇయర్ అని ఆపుకోవాలన్నమాట. పోతే వాళ్ళగా మేము శుద్ధంగా ఉండాలి. అట్లా మేము ఉండలేము సార్. మాకి మీరైనా నిలబడి ఏదో మాకు
సపరేట్గా
మీకేం కావాలమ్మా? అదే సపరేట్గా కావాలి.
మా కాలనీ కావాలి సార్. నక్కల కాలనీ లాగా మాకు సపరేట్గా ఇస్తే అక్కడ మేము ఉంటామని.
అది అది అది
సరే తల్లి, లక్షణంగా మనకి ఎన్ని ఇల్లు ఉంటాయి మీకు?
అందరికీ ఒక కాలనీ లాగా కట్టండి సార్. ఉంటాయి సార్, 200 పైన ఉంటాయి సార్.
200 ఇల్లు. అయితే ఖచ్చితంగా చేపిస్తాం. సార్ వాళ్ళతో చెప్తాము, విపిఆర్ గారితో, నారాయణ గారితో. మనకు 2 ఓట్లు వస్తాయి, గుర్తుపెట్టుకోండి అమ్మా.
సరే sir, సరే.
MP vote, MLA vote, 2 ఓట్లు సైకిల్కి వేయండి. అంటే ఒకటి టు ఒకటి అన్న అంటే తేడా వస్తుంది.
లేదు లేదు, ముందు కూడా 2 సార్లు గెలిపించుకున్నాం సార్ మేము.
2 సైకిల్ మీదే వేయండి. అదే తల్లి.
ఈ రోడ్డు వేశారు, కరెంటు పెట్టారు, కొలాయిలు పెట్టారు. అప్పుడు సీతకృష్ణారెడ్డి ఉండేటప్పుడు వేశారు ఈ రోడ్డు తెలుగుదేశంలో
ఆయన ఉన్నప్పుడే మొత్తం ఇల్లు మొత్తం చేసింది ఆయనే కదా.
అవును,
చేశారు. మన ఏం లేదని లేదు, మన కాలనీ విడిగా కట్టింది సార్,
చేపిస్తామమ్మా,
అమ్మా మీ ఫోటోలకి
అపార్ట్మెంట్ కాకుండా.
చేపిస్తాం.
బాగుండాలంటే తెలుగుదేశం ప్రభుత్వం వస్తే నాకు అన్ని అనుకూలంగా ఉంటాయి.
సరే సార్, చేద్దాం, అంతే చేద్దాం.
సరే తల్లి, నమస్కారం.
సారు మన ఓటు సార్ చేయాలా, గుర్తు పెట్టుకోండి.
నమస్కారం.
మీకే వేస్తాం సార్. మాకు బయట ఎక్కడ నీళ్ళు
ఇప్పుడే
ఆమె చెప్పింది ఇప్పుడే చెప్పింది ఆమె.
పోలీ పోలీ నేను చెప్తున్నాను.
అందరూ ఆశ అదే సార్ మాకు. ఇక్కడైతే ఉండి అలవాటు అయిపోయింది సార్.
ఈ బుట్ట బుట్ట ఇల్లు ఎన్ని రోజులు సార్?
ఒంటరి ఒంటరిగా ఊరల్లో ఉండలేము సార్ మేము.
మాకు ఇక్కడ నుంచి తరిమి ఏదో ఒక మూల ఒక 2 ఎకరాలు కొంటే మా గుంపు ఆడికే సరిపోతుంది. 5 ఎకరాలు కొన్నా.
ఎప్పుడు ఇచ్చేది, మేము ఎప్పుడు పోయేది?
ఎందుకంటే సార్ ఇప్పుడు
అమ్మా
మా పిల్లలకి జబ్బులు వచ్చేస్తుంది సార్.
ఇక్కడ జ్వరం వల్ల అందరూ మేమే బతికేస్తున్నాం, సావైనా బతికిన ఇక్కడే బతుకు.
రోజు జ్వరాలకి, కావర్లకి, చెత్తలు బత్తలు, పిల్లలు పరిగెట్టడం, హాస్పిటల్కి పోవటం.
దాదాపు ఇక్కడ ఉండి మేము 55 సంవత్సరాల దాకా అయిపోయింది సార్. కనీసం ఒకటి మేము బయటపడి ఉంటామంటే ఉండాలి.
మేము సంపాదించే డబ్బులకి పిల్లలకే ఖర్చు అయిపోతుంది. మేము ఎక్కడ పైకి వస్తాం?
ఏడే తావు ఏడే పెడుతున్నారు, ఏడే ఉంటున్నారు. ఏమంటే నక్కలలో సెంటర్ మీకు అలవాటు అయిపోయింది, ఆనే వదిలేస్తున్నారు. ఈడ ఏదో ఒక మూల అటు బయట ఒక ఆట ఇచ్చేస్తే మాకు ఒక నీళ్లు, ఒక బడి, ఒక గ్రామం.
సార్ ఏదో ఒక ఇంట్లో పోయి చూడండి సార్, ఇంత పెద్ద ఉంది చూడండి. ఆ ఇంట్లో పోయి ఇదో ఇంతే ఉంది, అందులో భార్య బిడ్డలు నారాయణ సారే పోయారు లోపల.
రోజు పనికిదానికి కూడా చీకటిగా ఇద్దరుగా ఇట్లంగా ఉంది.
సార్ కూడా వచ్చి చూసి అన్ని ఇంట్లో పోయారు.
ఈసారి పోయారు సార్, అదే ఈసారి వచ్చారు బాబు, చూశారు బాబు,
కానీ ఇంతెంత రూమే అది,
అవును అవును
చాలా ఇబ్బందిగా ఉంటారని చెప్పారు.
అంతే ఇద్దరే పండుకోవాలి దాంట్లో, ఇంకేం లేదు.
ఇద్దరు పనుకోదానికి కూడా స్థలం లేదు సార్.
ఎన్ని సంవత్సరాలు దాంట్లో పడి ఉండాలి మేము?
ఎన్ని రోజుల నుంచి మేము ఇప్పుడు ఇబ్బంది పడాలి.
రోడ్డు మీద పండుకుంటే సార్ బంగాళ.
పిల్లలు కూడా ఇబ్బంది అయిపోతుంది.
తాగొచ్చిన వాళ్ళు అంటే బండి స్పీడ్కి తోలుకొస్తే మీరు రోడ్లు ఎవరు పండుగమని చెప్పారు,
ఎండలో బాగా వేడి
ఓయ్, దానికే సార్కి సంవత్సరం వేస్తాం ఓటు.
మీ బాబు కట్టించిన రోడ్డు అని చెప్పారు.
మన ఇంట్లో ఎంతమందికి అంతమందికి అమ్మ ఓడిగా. ఇప్పుడు నువ్వు నలుగురు బిడ్డలు ఉన్నావు అనుకో, నలుగురు బిడ్డలకి అన్న మా అమ్మ ఓడిగా.
అవును అవును అవును.
ఒక్కరికే కాకుండా అప్పుడు మన నక్కల వాళ్ళకి అందరికి ఒకరొకరికి 10 10 మంది ఉండారు. ఆ 10 10 మందికి అప్పుడు చంద్రబాబు నాయుడు డబ్బులు అంతా పని తినే
10 లేదు 10 లేదు 4 5 3.
మాకు ఎక్కడ ఇల్లు ఇస్తే సార్.
డబ్బు వస్తే పర్వాలేదు, డబ్బు మెల్లగానే చూద్దాం.
ఒక్క నిమిషం.
ఇప్పుడు ఒక ఇల్లు ఇచ్చారు వెంకటేశ్వరంలో, ఒంటిగా పండుకొచ్చే కుర్ర అమ్మాయి పక్కన వచ్చి పండుకున్నాను.
మళ్ళీ ఉండడానికి, తినేదానికి, పిల్లకాయలు జాగ్రత్త పడడానికి అది ఉంటే చాలు. డబ్బుల కోసం కాదు మనకి వచ్చేది.
డబ్బులుగా వేయటం లేదు,
మా జాతిలో ఒంటిగా
నాకు ఆ అక్క నీట్గా చెప్పారు.
కావాలంటే మంచితనం
ఏదో ఒకటి దయచేయి సార్.
మనం ప్రతి సార్ వాళ్ళు కూడా,
కాదు కాదు
అది సార్ ఉండేదానికి కదా సార్ మాకు ఇబ్బంది, అది ఒక్కటి సార్.
నారాయణ సార్ కూడా అదే మాట్లాడినాము, ఈ సార్ వాళ్ళు కూడా అదే అంటున్నాం.
అది
మేము డబ్బులు మా ఆస్తులు కాదు, ఏం కాదు అడిగేది.
ఎన్నో సంవత్సరం అయిపోయింది సార్ మేము
మాకు గ్రామం దూరంగా ఆడేస్తే బతుకుతాం, దానికోసం ఉండలేకపోతున్నాయి.
పిల్లకాయలు బాగుండాల. మా సంబర్స్ ఏం చేస్తాం, చచ్చిపోతాం.
తాగి వచ్చిన వాళ్ళు ఇటు వస్తున్నారు, ఆడ రోజుకి ఒక సవాల్ వస్తుంది, ఇటే తోలుతారు.
ఒక రూపాయి కూడా తీసుకెళ్తామా? లేదు. ఒక 4 రోజులు అదే కదా.
మేము భయపడుతున్నాం. మా తాగిపోయిన వాళ్ళు కత్తి వేసుకొస్తారు, మళ్ళీ చాకులు వేసుకొస్తారు, మళ్ళీ ఇటు చేసుకుంటే వెళ్ళిపోతారు.
ఇప్పుడు ఫైనల్గా ఏంటంటే అక్క నీట్గా చెప్పేశారు మాకు. ఏం చెప్పారంటే, మేము రకరకాలుగా బతుకుతుంటాము, రకరకాలుగా ఉంటాము, మేము అందరితో పాటు ఉండలేము.
ఉంటాము, ఉండలేము.
మాకు ఒక సపరేట్గా 200 మందికి ఇల్లు కట్టించండి సపరేట్ ప్లేస్లో,
అదే కదా, అదే కదా.
నక్కల కాలనీని
అదే చెప్పారు. దాన్ని ఖచ్చితంగా మనం అధికారంలోకి వచ్చిన తర్వాత వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితో ఎంపీగా, అదేవిధంగా నారాయణ గారితో ఎమ్మెల్యేగా ఇద్దరితో మాట్లాడి ఇద్దరితో కోఆర్డినేట్ చేసుకొని ప్రభుత్వ భూమి ఎక్కడ వస్తుందో, మీరు చెప్పినట్టుగా 2 ఎకరాల్లో సరిపోద్ది, ప్రభుత్వ భూమి ఎక్కడ వస్తుందో చూసుకొని మీ అందరికి కూడా ఆ సదుపాయాన్ని కల్పిస్తామమ్మా. ఖచ్చితంగా మీకు న్యాయం చేయాలి. ఎందుకంటే ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా కూడా మనల్ని నక్కలోల్ని ఓటర్లుగానే చూస్తున్నారు కానీ
మేము
మంచిగా చూస్తున్నాయి సార్.
మనల్ని సమాజంలో ఒక భాగంగా చూడటం లేదు. మనము మీరు అడిగినటువంటి కోరికని ఖచ్చితంగా దాన్ని నెరవేరుస్తాము. నెరవేరుస్తాం అమ్మా, ఖచ్చితంగా అది అవసరం కూడా మీ అందరికి కూడా.
ఒకటి లేదు, రెండు లేదు, పాన్ కార్డ్, రేషన్ కార్డ్ అన్ని కాళ్ళు తీసుకున్నారు సార్.
మీ నేను చెప్పేది అదే అమ్మా, ఇప్పుడు మీ తరాల దాకా ఇబ్బంది పడ్డారు, ఇక మీ బిడ్డలు ఇబ్బంది పడకూడదు కదా, వీళ్ళకి మంచి భవిష్యత్తు చూపించాలి కదా.
ఇబ్బంది పడకూడదు కదా. అదే సార్, అదే కదా.
ఇప్పుడు ఆమె కష్టపడా, నువ్వు కష్టపడా, మళ్ళా మీ బిడ్డలు కష్టపడే, వాళ్ళ బిడ్డలు కష్టపడే, అలా కాకుండా అందరూ బాగుంటారు, బాగుంటారు కూడా. మీరు
ఈ వయసులో కూడా బాగా ముసలామె బస్ స్టాండ్ లో పోతే తరిమి తరిమి కొడుతున్నారు. 100 రూపాయలకి 200 రూపాయలకి వస్తుంది బాబు.
లేదు, అంగడి లేదు మాకు, ఏం ఉద్యోగం లేదు.
మేము కూడా పిల్లలు ఎత్తుకొని
అంగడి లేదు.
ఏం కదమ్మా, అన్నీ మంచిగా జరుగుతాయి
మాకైనా అంగడి అయినా కొట్టైనా ఏదైనా అమ్మి తినేదానికి కూడా ఎక్కడికి ఎక్కడికి వస్తున్నాం మేము.
అమ్మా. మీరు అడిగింది ఫస్ట్ ఇది, అది అది చేసి పెడతాం.
సరే సార్, మంచిది సార్.
తర్వాత ఇంకోటి
సరే సార్, ఏదో
ముందు సార్ కాలనీ ఇస్తే దాని తర్వాత
ఒకటి ఒకటి కాలనీ అన్నారు, కాలనీని ఖచ్చితంగా చేపిస్తాం.
సరే సార్.
అది ఒకటి చేసిన సార్, ప్రతి సంవత్సరం ఓటు మా సైకిల్ గుర్తు ఒకటే.
ఖచ్చితంగా రేపు
లేదే.
ఖచ్చితంగా మీ గుండెల్లో ఉంటే చాలు, చేసి పెడతాను తల్లి, చేసి పెడతా.
ఆ పని చేయండి సార్. మీరు తప్పకే మారలే.
Thanks అమ్మా, thank you, thank you, thanks అమ్మా.
ఎలా సార్?